నంగునూరి సత్యనారాయణ సేవలు అభినందనీయమని ఎంపీ రఘునందన్ రావు అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ ఇంట్లో తేనేటి విందులో పాల్గొన్నారు ఎంపీ రఘునందన్ రావు. ఈ సందర్భంగా గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ, ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఐకేర్ వారి సౌజన్యంతో ఇటీవల అవార్డు వచ్చిన సందర్భంగా, అలాగే ప్రజాబంధు అవార్డు స్వీకరించిన సందర్భాన్ని పురస్కరించుకుని నన్ను అభినందించడానికి వచ్చిన ఎంపీ రఘునందన్ రావుకి బీజేపీ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. ఎంపీ రఘునందన్ రావు నంగునూరి సత్యనారాయణ ఇంటికి వస్తారని సమాచారం తెలుసుకున్న పలువురు ఆర్యవైశ్య నాయకులు రఘునందన్ రావును మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ ముదిరాజ్, సీనియర్ నాయకులు వెంకటరమణ, నందన్ గౌడ్, మున్సిపల్ మాజీ చైర్మన్ భాస్కర్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, అశోక్ గౌడ్, మనోహర్ యాదవ్, బీజేపీ నేతలు, ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సేవకు అన్న ఇంకా పోయేదే ఉంది.
అదే మనకి అసోసియేషన్కి వచ్చిండు అప్పుడు. ఒకటి చాలు, ఎందుకు మళ్ళీ? మళ్ళీ ఒకటి చాలు ఇంకా. రెండు రకాలు ఒకటి పని చేయమని, రెండు పని అయితే.
మేము మొదటి నుండి బీజేపీ.
సరదా సరదా. రోడ్ వేస్తా, భోజనం పెట్టిస్తావా? ముందు భోజనం పెట్టి తర్వాత రోడ్ వేస్తా.
చారణ కౌన్సిల్ సభ్యులు నిలబడ.
ఒకటి చాలు, ఎందుకు మళ్ళీ? మళ్ళీ ఒకటి చాలు ఇంకా. రెండు రకాలు ఒకటి పని చేయమని, రెండు పని అయితే.
మేము మొదటి నుండి బీజేపీ.
సరదా సరదా.
సెట్ అందరూ జిఎస్టీ మీటింగ్ కాడ రావాలి.
దా, ప్రవీణ్, ప్రవీణ్.
ఒక్కసారి.
రా, ఏమైందా మీ ఎన్ని సంతోషం.